కాశీలో కాలభైరవ స్వామిని దర్శించుకుంటే ఎంతటి పుణ్యభాగ్యం ఉంటుందో, నిజామాబాద్ జిల్లాలోని బినోలా పట్టణంలో కాలభైరవ అష్టకాలభైరవ స్వాములను మేము ఈరోజు దర్శనం చేయించబోతున్నాం. ఇప్పుడు మనం కాలభైరవుని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. దక్షిణముఖ కాలభైరవ స్వామిని దర్శనం చేసుకుంటున్నాం. ఇప్పుడు మనం గురుగారిని మనం అడిగి తెలుసుకుందాం. చారి గారు, ఇక్కడ వైభవం గురించి మీరు మీరు అనుభవాలను మీరు భక్తులకు తెలియజేయాల్సిందిగా.
నా పేరు లక్ష్మణాచారి, మాది బినోల గ్రామం. బాసరకు పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ నవీపేట్ నిజామాబాద్ డిస్టిక్ నవీపేట్ మండలం, నవీపేట్ మండలం నుంచి కూడా పదకొండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ బినోలలో బినోల గ్రామంలో అతి పురాతనమైన ఈ యొక్క కాలభైరవుడు మా యొక్క గురువుగారైనటువంటి కృష్ణప్రసాద్ జోషి వారు ఇక్కడ శతాధిక దేవాలయాలు గల బినోలగా చెప్పవచ్చు. మా గురువుగారు సంకల్పించి శతాధిక దేవాలయాలు కూడా ఉన్నట్టుగా గుర్తించారు. పురాతనమైన శిథిలావస్థకు ఉన్న దేవాలయాలను పునరుద్ధరించడానికి కంకణం కట్టుకున్నటువంటి మా కృష్ణప్రసాద్ జోషి వారి పాదాలకు నమస్కరిస్తు, అయితే ఇక్కడ ఉన్నటువంటి దక్షిణముఖ కాలభైరవుడు బినోల గ్రామంలో అష్టముఖ అష్టముఖ కాలభైరవులు ఉన్నారు, అష్టభైరవులు ఉన్నారు. ఇక్కడ ప్రప్రథమంగా దక్షిణముఖ కాలభైరవుడు ఒక గుట్ట పైన వెలిసినటువంటి కాలభైరవుడు. ఈ యొక్క భైరవుని చూస్తే ఏర్పడుతుంది. కాలభైరవ అష్టమి, కాలాష్టమి స్వామివారి యొక్క జన్మదినము సోమవారం రోజున ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఈ సోమవారం నాడు ఉంది. కాబట్టి అందరూ కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచు సర్వేజన వినోబ.
కాళభైరవాయ నమః. ఇక్కడ కాళభైరవుడు ఈ యొక్క హంపి పీఠాధిపతి ఇక్కడ కుంకుమార్చన జరిగినప్పుడు చెప్పిండు, మీ బినోలాలో అష్ట భైరవులు ఉన్నారు అని చెప్పిండు. అందుకోసము ఈ భైరవుడు ఒక్కరున్నారు తెలుసు అందరికీ. అయితే ఆ ఇంకా ఏడు ఏడుగురు భైరవుల కోసము అన్వేషణ చేస్తే ఏడుగురు దొరికిండ్రు, ఒకరు దొరుకుతలేరు. మరి ఇది వానోళ వాల్మీకిపురం అని పూర్వము అనేవాళ్ళు. రాను రాను ఈ యొక్క రజాకర్ జమాన్ లోపట అప్పుడు మహమ్మదీల కాలంలో బినోలగా మార్చిండ్రు. కావున ఇప్పుడు మా యొక్క కృష్ణజోషి అని ఒక మా గ్రామ బ్రాహ్మణోత్తములు ఉన్నారు. ఆయన ద్వారా ఇవన్నీ బయటకు వస్తున్నాయి. ఈ అన్ని దేవాలయాలు బాగానే చేపిస్తున్నాడు ఆయన కృష్ణప్రసాద్ గారు. ఇప్పుడు జరిగేటువంటి ఈ దేవాలయం అక్కడక్కడ అక్కడక్కడ విగ్రహాలు ఉన్నప్పటికీ కూడా మొన్ననే ఇక్కడ కంకణాలు అమ్ముంటే దాన్ని వెలికి తీసి ఆయన తమ ఒక టేన్రేకులతోని ఆ అమ్మకు నిలయం చేసిండ్రు. ఆ యజ్ఞాలు అగాధులు ఇవన్నీ జరుగుతున్నాయి. ఇక్కడనే శివపంచాక్షరి వృక్షం ఉంది. ఇవన్నీ పుణ్యభూమి లోపల ఈ బినోలను దర్శించే వాళ్ళు ఇట్లనే ఒక మహబూబ్ నగర్ నుంచి ఒక వాల్మీకి బోయ వచ్చిండు పాపం. ఆయన వచ్చి ఎంత ఆనందపడ్డాడు, అన్నిటినీ చూపించినాం మేము బినోలాలు ఉన్నటువంటి. కావున ఈ భైరవుని విషయంలో అందరూ ఆ యొక్క ఈ జయంతి ఇప్పుడు ఇరవై మూడుకు ఉంది, ఇరవై మూడు సోమవారము.
ఇరవై మూడు సోమవారం.
కావున ఇక్కడ అందరూ వచ్చి దీన్ని జయప్రదం చేయగలరని కోరుతున్నాను.